నమస్తే, welcome to Benj updates. మహిళలపై దాడికి దిగిన టిడిపి కార్యకర్తలు. అమరావతి మండల పరిధిలోని లింగాపురం గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన ఖమ్మం పార్టీ జ్యోతి బేరి నివాసంపై అదే గ్రామానికి చెందిన టిడిపి కార్యకర్తలు ఖమ్మం పార్టీ రవికుమార్, ఖమ్మంపాడు వెంకటేశ్వర్లు, ఖమ్మంపాడు సురేష్, కారిసాల ధానియల్ దాడి చేశారని అమరావతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. టీడీపీకి ఓటు వేయలేదనే నెపంతో త్వరలో రాడ్లతో ఇంటిపైకి వచ్చి ఇంట్లో మగవారు లేని సమయంలో దాడికి యత్నించారని వారు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బుధవారం ఉదయం 10 గంటల సమయంలో తమ ఇంటిపై దాడికి వచ్చారని, మధ్యాహ్నం 2 గంటల సమయంలో దాడి చేశారని అన్నారు. తెలిసినప్పటికీ వారు స్పందించకపోవడంతో సత్తెనపల్లి డీఎస్పీకి ఫోన్ ద్వారా మహిళ మాట్లాడినట్లు తెలిపారు. స్పందించిన సీఐ ఫిర్యాదు తీసుకుని లింగాపురంలో వాళ్ళ ఇంటి వద్ద టికెట్ ఎన్ని ఏర్పాటు చేశారని ఆమె తెలిపారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తారా అంటూ మరోమారు సాయంకాలం 6 గంటల సమయంలో వారి ఇంటిపై దౌర్జన్యానికి దిగారని ఆమె తెలిపారు. తమకు ప్రాణహాని ఉంది అని పోలీసులు సహకరించిన ఇంట్లో మగవారు లేరనే సమయంలో మహిళలపై దౌర్జన్యం చేసిన వారిపై కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలి అని మహిళా జ్యోతి కోరారు.
ఏయ్, మీ ఇంటికాని మేము వచ్చాంరా? మీ ఇంటికాని మేము వచ్చామా? ఏయ్, తీ వీడియో. ఎయ్యి ఎయ్యి. సట్టం మీ సుట్టమే చూపిస్తారు కాగు, చూపిస్తున్నా, చూపిస్తాంగా. నీకేం అవసరం ఉండి వచ్చావు నువ్వు? నీకు పెళ్ళాన్ని దెంగారని వచ్చావా? నీ పెళ్ళాన్ని దెంగారని వచ్చావా వీళ్ళు? అమ్మాయి, ఆ ఫోన్ ఏది మా? ఆ ఫోన్ ఏది?
నా కాడ ఉంది.
చిన్న ఫోను.
ఏ మరి?
చిన్న ఫోన్ ఏది అత్తమా?
చిన్న ఫోన్ ఏంటి? పోలీసులు ఫోన్ చేస్తా ఏంటి?
ఫోన్ చేయమా. నువ్వాగబ్బా, నువ్వాగు, నువ్వాగు.
ఇదిగో ఇది కూడా రెండు ఇది పో, దగ్గర పో.
సట్టం నీ సుట్టమా ఏదో తేలిద్దిగా. సట్టం నీ ఎట్ట సుట్టమా నీ చూపిస్తాం లాగు.